సతీ మరణం తర్వాత పార్వతీ అవతార రహస్యం, శివుని ప్రేమకు తిరిగొచ్చిన శక్తి. ఉపక్రమం సతీదేవి ప్రేమ కథ. సృష్టిలోని మొదటి ప్రేమ కథ అంటే శివుడు, సతీదేవి ప్రేమ. శివుడు తపస్వి, శాంత స్వభావి, దైవతత్వంగా స్థితుడు. సతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తె, మహాశక్తి అవతారం. ఆమెకు శివుడిపై అపారమైన భక్తి, ప్రేమ ఉండేది. తండ్రి దక్షుడు శివునిపై ద్వేషంతో భరతాలు ఏర్పరిచాడు. శివుని విస్మరించిన యజ్ఞానికి సతీ వెళ్ళింది, అతిథిగా కాక భార్యగా. అక్కడ శివునిని అవమానించారు. ఆమె తట్టుకోలేక అగ్నిలో ప్రవేశించింది. ఇదే సతీదేవి త్యాగగాథ, శివుని మనోభావాల్ని తుడిచేసిన ఘట్టం. శివుడు తన ప్రియమైన భార్యను కోల్పోయి శోకసంద్రంలో మునిగిపోయాడు. ఆమె శరీరాన్ని భుజాన వేసుకుని విశ్వంలో తిరిగాడు. ఇది శివుని వేదన రూపం. శివుడి తపస్సు, శక్తిపీఠాల స్థాపన. విష్ణుమూర్తి శివుని బాధను చూసి సతీదేహాన్ని చీల్చాడు. ఆ మాంసపు భాగాలు పడిన చోటే శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. మొత్తం 51 శక్తిపీఠాలు సతీ శక్తి ప్రతీకలుగా పూజింపబడుతున్నాయి. శివుడు తిరిగి తపస్సులో నిమగ్నమయ్యాడు, లోకంలో నిరసక్తుడయ్యాడు. ఆ సమయంలో రాక్షసుడు తారకాసురుడు బ్రహ్మతో వరం పొందాడు. అతన్ని శివుని కుమారుడు తప్ప మరెవ్వరూ చంపలేరని వరం. కాని శివుడు సతీదేవిని కోల్పోయి ఒక్కనిగానే ఉన్నాడు. దేవతలు భయాందోళనలో ఉన్నారు. శక్తి తిరిగి రావాలి. సతీదేవి తిరిగి జన్మించాలనే ఆలోచనతో భగవంతుడు స్వయంగా కార్యాచరణలోకి వచ్చాడు. ఇది పరమశక్తి మళ్లీ శివుని జీవితంలో ప్రవేశించే ప్రారంభం. హిమవంతుడు, మేనకా పార్వతీ జననం. హిమవంతుడు హిమాలయ పర్వతాధిపతి, మేనక దంపతులకు కుమార్తె జన్మించింది. ఆ బిడ్డే పార్వతీ, శుద్ధత, ప్రేమ, శక్తి స్వరూపిణి. చిన్ననాటి నుంచే ఆమె శివునిపై అసాధారణ ఆకర్షణతో ఉండేది. ఆమె తల్లిదండ్రులు ఆశ్చర్యపోయే స్థాయిలో శివుని గుణాలు మాట్లాడేది. దేవతలు ఆమెను ఉద్దేశించి సతీదేవి తిరిగి అవతరించిందని అర్థం చేసుకున్నారు. పార్వతీ తన పూర్వజన్మను గుర్తుపెట్టుకోదు, కాని ఆత్మతత్వం గుర్తిస్తుంది. ఆమె తన తల్లి చెప్పినట్లే కఠిన తపస్సు చేయడానికి సిద్ధమవుతుంది. శివుని గృహంలో సేవ చేస్తూ తన ప్రేమను వ్యక్తం చేస్తుంది. కాని శివుడు విరక్తుడు, ప్రేమపై విశ్వాసం కోల్పోయిన స్థితి. ఆమె శక్తిని చూపించడానికి కాళికా రూపంలో దేవతలు ప్రేరేపిస్తారు.
శివుని పునఃజీవిత ప్రేమ కళ్యాణం. పార్వతీ అత్యంత కఠిన తపస్సు చేస్తుంది, అడవిలో వేపాకు నీళ్లు లేకుండా. ఆమె తపస్సుకు లోకమే కదులుతుంది. శివుడు కామదేవుని ద్వారా పరీక్షించడానికి ప్రయత్నిస్తాడు. కామదేవుడు శివుని తపస్సు లోపల ప్రవేశించి పార్వతీపై దృష్టి పెట్టిస్తాడు. శివుడు రుష్టుడై కామదేవుని భస్మం చేస్తాడు, కాని పార్వతీ తపస్సును గమనిస్తాడు. ఆమె శ్రద్ధ, భక్తి, నిరంతర ప్రేమ శివునిని ఆకట్టుకుంటాయి. ఆయన ఆమెను పరీక్షించడానికి తన రూపం మార్చి వస్తాడు. కాని పార్వతీ తన ప్రేమలో నిశ్చలంగా ఉండి శివునినే కోరుతుంది. శివుడు తాను పరమశివునిగా స్వయంగా ప్రత్యక్షమై తన ప్రేమను అంగీకరిస్తాడు. శివ పార్వతీ కళ్యాణం ఆకాశానికి భూమికి మధ్య జరిగిందని పురాణాలు చెబుతాయి. శివశక్తి ఏకత్వం లోకానికి సందేశం. పార్వతీమాత తిరిగి శక్తి రూపంలో అవతరించడం భగవత్ ప్రేమకు నిదర్శనం. ప్రేమ, త్యాగం, విశ్వాసం ఈ మూడు శక్తులు ఆమెలో నిండి ఉన్నాయి. శివుడి జీవితం ఆమెతోనే సంపూర్ణమైంది. శక్తిలేని శివుడు శవంగా భావించబడతాడు. అందుకే శక్తి శివుని జీవితంలో అంతర్భాగమైంది. ఈ కలయికలో నుంచే కుమారస్వామి, కార్తికేయుడు జన్మించాడు. శక్తి తిరిగి రావడం అంటే ధర్మం తిరిగి స్థాపించబడినట్టు. శక్తి రూపంలో పార్వతీ భూలోకాన్ని శాంతితో నింపుతుంది. శివ శక్తి ప్రేమ కథలో మనమందరికీ నమ్మకానికి, ధైర్యానికి బోధన ఉంది. సతీ నుండి పార్వతీ అవతారం, ఇది శక్తి అనునయాన్ని చెప్పే శాశ్వత ప్రేమగాథ. మరిన్ని వాటి కోసం వెంటనే మన దేవీ వైభవం ఛానల్ను లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.